ఉన్న పార్క్ తీసుకెళ్ళి.
అండ్ చాలా వరకు బయటకెళ్తే గొడవ పడతారేమో, వాళ్ళు కొట్టేస్తారేమో, లేదంటే వీళ్ళే వాళ్ళని కొట్టేస్తారేమో, అనవసర గొడవలవుతాయి. ఇలాంటివి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు పేరెంట్స్. దానికన్నా ఇంట్లో ఉంచడమే బెస్ట్.
ఆ!
చాలా వరకు వింటూ ఉంటాను నేనైతే. ఎందుకంటే లేదు లేదు బయటకెళ్తే గొడవలవుతాయి, కొట్టుకుంటారు, వాళ్ళకి మాకు గొడవలు. అపార్ట్మెంట్ కల్చర్‌లో జనరల్‌గా ఇది ఎక్కువ వింటాం. లేదంటే సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఈ అపార్ట్మెంట్‌లో లేరు, ఒక్కరే అయిపోయారు.
లేరు.
ఇవి ఇవి ఎక్కువగా వింటాం చాలా వరకు.
మీకదే చెప్తున్నాను. సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు లేకపోతే పార్క్‌కి తీసుకెళ్ళండి.
హ్మ్.
లేదు అంటే జనరల్‌గా మన ఫ్రెండ్స్ మన ఏజ్ గ్రూప్ వాళ్ళే ఉంటారు. మేబీ మీ ఫ్రెండ్స్ ఉంటారు.
అవును.
మీ ఫ్రెండ్స్ పిల్లలు ఉంటారుగా.
హ్మ్. ఉంటారు.
మీరందరూ కలిసి చెప్పాను కదా! ఒక పాట్‌లాక్‌లా పెట్టుకోండి.
హ్మ్.
పిల్లలకి అట్లా.
అవును.
సో, మీరు క్రియేట్ చేయండి పిల్లల కోసం. ఏ సండే సండే, సాటర్డే సాటర్డే మనం 2 డేస్ నేను పార్క్‌కి తీసుకొస్తాను పిల్లల్ని. నువ్వు కూడా తీసుకురా. మీ ముగ్గురు ఫ్రెండ్స్ మీరు అనుకోండి, మాట్లాడుకోండి.
హ్మ్.
అట్‌లీస్ట్ అలా చేయొచ్చు.
అవును.
ఇంకొకటి బయటకు తీసుకెళ్తే పిల్లలు కొడతారు, తిడతారు, బెదిరిస్తారు, ఇవన్నీ ఉంది.
హ్మ్.
సో, వీడు బయటకే తీసుకెళ్ళకపోతే అసలు ఎప్పటికీ నేర్చుకోలేడు కదా!
అవును. రేపొద్దున సిట్యుయేషన్ వస్తే ఎలా హ్యాండిల్ చేస్తారు?
అంతే.
హ్మ్.
సో, కాబట్టి తీసుకెళ్ళాలి. వీడిని వీడు డిఫెన్స్ చేసుకోవటం కూడా నేర్పాలి.
అవును.
పారిపోవటం, ఇంట్లో దాక్కోవటం కాదు నేర్పించాల్సింది.
హ్మ్.
ఎదుర్కోవటం నేర్పాలి.
అవును.
అది which is very important life skill అది. సో, సోషల్ బిహేవియర్‌లో ఇట్లా వీడు చూసి నేర్చుకుంటాడండి. చాలా వరకు మనం చెప్పిన దానికన్నా మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం, ఇంటికి ఎవరైనా వస్తే ఎంత మర్యాదగా ఉంటున్నాము, వాళ్ళు వెళ్ళిపోగానే వాళ్ళ గురించి ఏదో ఒకటి చెడుగా మాట్లాడుకోవటం, సో, ఇలాంటివి చేయకుండా ఉండటం.
హ్మ్. యెస్. హ్మ్.
ఇలా రెండు మాటలనమాట. ముందొక మాట, వెనకొక మాట అలా కాకుండా సో, వీడిని బయటకు తీసుకెళ్ళటం, చుట్టాల దగ్గరికి తీసుకెళ్ళటం, నలుగురిని ఇంటికి అంటే సమ్మర్ హాలిడేస్ చిన్నప్పుడు చక్కగా అట్లా holidays, Dasara holidays, summer holidays, Sankranti holidays ఇలా ఇయర్లీ 3 సార్లు హాలిడేస్ వస్తాయి చక్కగా.
వెనకొక మాట. ఉండేవి.
మిషనరీ స్కూల్స్ అయితే క్రిస్మస్ హాలిడేస్ కూడా ఉండేవి 4 సార్లు.
అవును.
ఖచ్చితంగా మనం పిల్లల్ని తీసుకుని మనం కూడా వెళ్ళాలి.
ఓకే.
అంటే ఏంటి, పిల్లల్ని ఒక్కళ్ళనే పంపించటం కాదు, మనం కూడా వెళ్ళి చక్కగా వాళ్ళు అంటే వేరే ఊర్లు, వేరే ఇల్లు, వేరే వాతావరణం, వేరే ఫుడ్ అలవాట్లు అన్నీ వేరే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా.
పంపించేయడం కాకుండా
అది పిల్లలు ఎక్స్పీరియన్స్ చేయాలి, వేరే అందరినీ చూడాలి, ఒకే దగ్గర ఉంచకూడదు.
హ్మ్.
అంటే బ్రాయిలర్ కోడి అంటారు కదా, పౌల్ట్రీలో పెరిగిన కోడి అంటాం, అలా అవుతారు.
అన్ని ఎన్విరాన్మెంట్‌లో కూడా సెట్ అవ్వాలి. అవునవునవును. హ్మ్.
సో కాబట్టి అన్నీ చూడాలి. చూసినప్పుడు వాడు ఖచ్చితంగా చూసి నేర్చుకుంటాడు. చూసే అవకాశం మనం కల్పించుకోవాలి, అంతే.
మేడం మీరన్నారు బయటకు తీసుకెళ్ళాలి, ఆడించాలి అంతా. బానే ఉంది కానీ పిల్లలు నలుగురు కలిసినప్పుడు వాళ్ళలో ఒక కాంపిటేటివ్ స్పిరిట్ ఉంటుంది. నేనే గెలవాలి, పక్క వాళ్ళు గెలవకూడదని ఉంటుంది. కొంతమంది ఓడిపోతే తట్టుకోలేరు. చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇది పేరెంట్స్ పిల్లలకి ఎలా నేర్పించాలి స్పోర్టివ్‌గా తీసుకోవడం అనేది?
అసలు ఓడిపోతే తట్టుకోవటం కోసమే బయటికి పంపించాలి ఆడుకోవటం.
ఓకే.
ఎందుకంటే లైఫ్లో అన్నీ మనకు అవుతాయా గీత?
హ్మ్.
మనం అనుకున్నవన్నీ అవుతాయా?
అవును.
అవ్వదు. సో ఈ పిల్లలకి ఇలాగా ఒక వెయిట్ చేయటం, దాని టర్న్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. అప్పటి వరకు మనం ప్రయత్నం చేయాలి.
హ్మ్.
రిజల్ట్ గురించి పక్కన పెట్టి ఈ మెచ్యూరిటీ అన్నది వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తే వాడే ఒప్పుకుంటాడు, ఎస్ నాకన్నా వాడు బాగా ఆడాడు, నాకన్నా వీడు నిజమే క్లాస్ రూమ్లో బాగా వింటూ ఉంటాడు, అన్ని టీచర్ ఏమన్నా చెప్తూ ఉంటాడు, ధైర్యంగా ముందుకెళ్తాడు, అందుకే వీడికి ఫస్ట్ వచ్చింది.
అవును. అవును. హ్మ్. చెప్తారు.
వాడికి ఫస్ట్ వస్తుంది. ఎందుకు ఫస్ట్ వస్తుంది అంటే నేను స్పెల్లింగ్స్ బాగా రాయను, వాడు బాగా రాస్తాడు, వాడే చెప్తాడు.
అవునవును.
అలాగే ప్లే గ్రౌండ్లో కూడా నాకన్నా స్పీడ్గా పరిగెత్తాడు, ఓకే, లేదు అంటే నాకన్నా బాగా ఆడాడు. కొన్నిసార్లు నేనే బాగా ఆడాను అయినా సరే నేను ఓడిపోయాను అని ఏడుస్తాడు.
హ్మ్.
బట్ ఏంటి అంటే వీడికి దెబ్బ తగిలితే, దెబ్బ తగిలింది అని ముందు మీరు భయపడిపోయి దాన్ని పెద్ద సీన్ చేయకూడదు. దెబ్బ తగులుద్ది, బ్లడ్ వస్తుంది, దానికి మీరు అరిచి హడావుడి చెయ్యొద్దు.
అవును. అవును. <chuckles> హ్మ్.
పిల్లలకి దెబ్బలు తగలాలి, పడిపోవాలి.
అవును.
పడిపోవాలంటే మనం ఏం తొయ్యం, బట్ ఆడుకునేప్పుడు చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి, That's natural.
అవును.
వాళ్ళకి నొప్పి తెలియాలి, ఓడిపోవటం తెలియాలి, బాధపడటం తెలియాలి, కష్టపడటం తెలియాలి, ప్రయత్నించడం తెలియాలి, ఇవన్నీ తెలియాలి, సహనం ఉండాలి. ఇవన్నీ ఇంట్లో కూర్చుని ట్రైన్ చేస్తే రావు. సో ఓడిపోవడం కూడా పార్ట్ ఆఫ్ the play అనే విషయం వీడికి అర్థం అవ్వాలి. నువ్వు ఓడిపోయావు కదా, నువ్వేం నేర్చుకున్నావు దీని నుంచి? సో ఎక్కడ మైనస్ ఉంది, ఇది వాడి చేతే మనం చెప్పించాలి ఆలోచించి.
ఆలోచించగలిగి.
ఓకే నాన్న ఇది కరెక్ట్ చేసుకో, ఇంకా నీ లెగ్ స్కిల్స్ ఇంకా పెంచుకో, నువ్వు ఇంకొంచెం స్పీడ్గా పరిగెత్తాలి.
హ్మ్.
ఇంకా స్పీడ్గా పరిగెత్తాలంటే ఏం చేయాలి? వాడికన్నా స్పీడ్గా పరిగెత్తాలంటే నువ్వు బాగా తినాలి. నువ్వు తినట్లేదు కదా, ఇప్పుడు చూసావా, తింటే నీకు బలం వస్తుంది, నువ్వు పడుకోవాలి. బాగా తిని బాగా పడుకున్నావు అనుకో, నువ్వు ఇప్పుడు రోహిత్ కన్నా మంచి బలంగా అవుతావు, అప్పుడు చక్కగా పరిగెడతావు, అప్పుడు నువ్వే ఫస్ట్ వస్తావు అని అనుకో. అది వాడిని మోటివేట్ చేస్తుంది.
చేస్తుంది.
ఎమోషనల్ మన ఇంటెలిజెన్స్లో కూడా motivation is very very important.
Okay.
పిల్లలకి ఒక్క పాయింట్ ఏదో ఉంటుంది, అది మనం పట్టుకోవాలి. వాడిని ఏది వాడిని మోటివేట్ చేస్తుంది అది మనం తీసుకుని మోటివేట్ చేస్తే అప్పుడు వాడికి ఇంట్రెస్ట్ వస్తుంది.
చేస్తుంది.
ఎస్ నేను తింటాను మమ్మీ, రేపటి నుంచి నువ్వేం పెట్టినా తింటాను, నేను స్ట్రాంగ్గా అయిపోవాలి, రాహుల్ని ఓడించేయాలి, ఇలాగా వాడికి ఆ స్పిరిట్ వస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
సో కాబట్టి ఎస్ ఓడిపోతే బాధగానే ఉంటుంది, బట్ ట్రై చేయాలి.
హ్మ్.
ఇంకా అంటే చిన్న పిల్లలు కాబట్టి వీళ్ళకి ఇంకా తెలియదు, బట్ ఎంత ఎక్కువ కష్టపడాలి. పిల్లలు చూస్తుంటారు, గేమ్స్ చూస్తుంటారు, ఒలింపిక్స్ చూస్తుంటారు, ఒలింపిక్లో మెడల్స్ వస్తూ ఉంటాయి.
అవును.
బాయ్ మెడల్ వచ్చింది ఎంత గ్రేట్ అని అనుకుంటాం.
హ్మ్.
బట్ వాడు ఆ ట్రాక్ మీద పరుగు పెట్టింది 1.5 మినిట్ కూడా ఉండదు. 1.5 మినిట్లో ఇన్ని మీటర్స్ పరిగెత్తాడు అందుకని ఈ మెడల్ వచ్చింది అనుకుంటాం.
హ్మ్.
కానీ 1.5 మినిట్లో ఈ గేమ్ పరిగెట్టాడు, విన్ అయ్యాడు అంటే ఎన్ని సంవత్సరాలు కష్టపడి ఉంటాడు.
అవును.
సో అది వాడికి తెలియచెప్పాలి.
హ్మ్.
ఎన్నిసార్లు పడిపోయి ఉంటాడు, ఎన్నిసార్లు ఓడిపోయి ఉంటాడు, ఇవంతా వీడికి అర్థమవుతుందండి.
అవును.
6 ఇయర్స్ పిల్లలకి 100% ఇలాంటి ఎగ్జాంపుల్స్ చూపిస్తూ ఉంటే ఒక ఎవరైనా సరే, ఒక సెరెనా విలియమ్స్ అవ్వచ్చు, లేదు అంటే ఇంకా కాన్ఫిడెన్స్ గురించి, కరేజ్ గురించి చెప్పాలంటే మలాలా గురించి అవ్వచ్చు, ఇవి మనం చెప్తూ ఉండాలి పిల్లలకి.
హ్మ్.
ఇదేంటంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు, మనం ఎప్పుడో గురించి, ఎప్పుడో గాంధీజీ గురించి, వీళ్ళు లేని వాళ్ళ గురించి మనం చెప్పట్లేదు.
హ్మ్. అవును. ఉన్న వాళ్ళ గురించే చెప్పాలి.
అఫ్ కోర్స్ అది కూడా చెప్పాలి. పిల్లల పర్సనాలిటీ డెవలప్మెంట్లో ఇవి కూడా వస్తాయి.
హ్మ్.
ఇన్ జనరల్గా ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి, గేమ్స్ స్పోర్ట్స్కి వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సానియా మీర్జా ఉంది, సో చదువుకుంటూ సింధు ఉంది, వీళ్ళందరూ, హారిక ఉంది, వీళ్ళందరూ ఎలా చదువుకుంటూ ఎన్ని గంటలు కష్టపడ్డారు, ఎన్ని వందల మ్యాచ్లు ఓడిపోయింటే ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చారు.
హ్మ్. అవును. అవును.
సో ఒక డైమండ్ ఉంటే ఎన్ని రాళ్లల్లో అది వస్తుంది, ఎంత ఎంత దాన్ని షార్ప్ చేస్తే, ఎంత షేప్ చేస్తే అది అంత షైన్ అవుతుంది, ఒక్క రోజులో ఎలా అవుతుంది?
షేప్ చేస్తే.
ఇదంతా వీళ్ళకి ఆ పేషెన్సీ అన్నది, ట్రై చేయటం అన్నది, నీ 100% ఇవ్వటం అన్నది, it's a very interesting thing. మనం చేస్తూ వాళ్ళకి చెప్తూ ఉంటే కనుక ఖచ్చితంగా పిల్లలు కనెక్ట్ అవుతారండి.
ఓకే.